హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే మేము ఎడారిలో ఉన్నాం కదా, ఇక్కడ చెత్త పడేయడానికి వెళ్ళాము. మేము ఉండే ఎడారిలోనే పొలం అయితే చేశారనమాట. కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసారనమాట. మా మజరాలోనే పనిచేసే వాళ్ళు, ధోనిలో పనిచేసే వాళ్ళు వేసారనమాట. మేము చెత్త పడేయడానికి వెళ్ళాము. చెత్త చాలా దూరము, మా దో మేము లోపలికి ఉంటాం అన్నమాట. ఇది బయట వచ్చి చెత్త పడేయాలి. ఇక్కడ బయట ఎంట్రన్స్లో మా ఎడారిలో పనిచేసే వాళ్ళు నాటారు కొద్దిగా వాళ్ళ వరకు. అవైతే చూపిస్తాను మీకు, ఇక్కడ చూసేయండి. చూడండి, చెత్త పడేయడానికి వచ్చాము. చాలా దూరము, ఒక్కొక్కరే రావాలంటే కూడా చాలా భయంగా ఉంటుంది. చాలా చలిగా గాలిగా కూడా ఉంది ఫ్రెండ్స్. తెల్లారి పది అయిపోయింది టైము. చూడండి ఎంత ప్రశాంతంగా ఎంత చల్లగా ఉంది, అసలు ఎండ అనేది లేదు. ఇంకా ఇక్కడైతే చెత్త పడేసి ఇప్పుడు వెళ్ళి ఇంకా వాళ్ళకి టిఫిన్ చేస్తానని చెప్పాను అనమాట. మాయా అని మొన్న వీడియోలో చూసినారు కదా, ఆవిడే అడిగింది పూరి కావాలని. సరే చేసి చేసిస్తానన్నాను అందరికీ టిఫిను. ఇంకా చెత్త మేమే పడేసి వస్తామన్నారు. నా దగ్గర అయితే చెత్త చాలా ఉన్నింది, మూడు రోజుల నుంచి పడేయలేదు.
يلا خلاصتي.
అందుకనేసి ఇంకా వాళ్ళ దగ్గరే ఇచ్చి పంపితే ఏమో ఉంటుంది అనేసి నేను కూడా వచ్చానమాట.
ఇక్కడ ఆవ ఎక్కువగా ఉంది.
అలాగే వీడియో తీస్తున్నాను. ఇంకా తొందరగా వెళ్ళి వాళ్ళు నిద్ర లేకని పదకొండింటికంతా లేసేస్తారు.
మాయా అదర సూపు కుదరా.
వాళ్ళు లేసే కొందికి టిఫిన్ అయితే వాళ్ళు అడిగారు కాబట్టి చేసి ఇవ్వాలి. ఇంకా ఉర్లగడ్డ అయితే పెట్టేసి వచ్చాను ఫ్రెండ్స్ స్టవ్ మీద. ఇంక ఇప్పుడు పోగానే ఇంకా ఉడికిపోతాయి, ఉడికిపోయి ఉంటాయి వాళ్ళకి. ఇంకా పోయి పిండి కలుపుకొని పూరీకి అయితే రెడీ చేసుకోవాలి, కుర్మా చేయాలి. ఇది చూసారా, ఇక్కడైతే కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిరపకాయలు మూడు నాటినారనమాట.
కొత్తిమీర హెలు బగ్దునూస్ ఆదా
కొత్తిమీర అంతా కట్ చేశారు మొదుళ్ళకి. ఆ మొదుళ్ళు ఉన్నాయన్నమాట, మళ్ళీ సిగురు పెడతాయి అన్నమాట.
చుట్టూ ఆది గెంజిగడ్డ ఆదా సునుగు
వాటికి నీళ్ళు పెడుతున్నారు. తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ ఎంత ఆ నీళ్ళు సన్న పైపుల్లో పెడతారనమాట.
పచ్చిమిరపకాయలు,
ఇక్కడ ఎడారిలో చూడండి టమాటాలు వాళ్ళకి తినడానికి మాత్రం చేసుకున్నారనమాట.
టమాటాలు.
ఇంకా వీళ్ళు ఇక్కడైతే టిక్ టాక్ చేసుకుని ఫోటోలు తీసుకొని వీడియోస్ పెట్టుకుంటున్నారు. వాళ్ళకైతే ఎవరికి యూట్యూబ్ లేదు, నాకే అనమాట. నేను ఇంకా వాళ్ళని వీడియో తీస్తున్నాను అనమాట. వాళ్ళు నవ్వుతున్నారు.
يلا رو.
ఓకేనా. ఒక ఆమె పేరేమో మాయ, ఒక ఆమె పేరేమో షర్మిల. ఇటు పక్కన ఇద్దరు వెళ్తున్నారు, వాళ్ళు కూడా పిలిపిన వాళ్ళు అనమాట. వచ్చేసాము ఇంటికైతే కనుక. ఇదో చూడండి ఫ్రెండ్స్, నేనైతే వచ్చేసాను. ఇంకా పూరికైతే రెడీ చేయాలి, పిండి కలుపుకోవాలి. మన వీడియో చూసేవాళ్ళు ఎవరైనా ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్టు, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. నేనైతే ఇంకా పిండి కలపడానికి రెడీ అవుతున్నాను. ఉర్లగడ్డ ఉడికిపోవచ్చింది. పిండి కలిపి పెట్టేసి కుర్మాకైతే రెడీ చేస్తాను అనమాట. ఒక ఐదు మంది ఉన్నాము, ఐదు మందికి కలుపుతున్నాను, మనిషికి మూడు లెక్కన. చూడండి, చాలా అంటే చాలా తొందర తొందరగా చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చలిగా ఉంది ఇక్కడ, అదురుపు వచ్చేస్తుంది. తెల్లారితే అయితే కనుక బయట వెళ్తే ఇంకా గాలిగా ఉంది. ఎందుకు చెప్తారు, చాలా చలిగా ఉంది ఫ్రెండ్స్ ఈ ఎడారిలో. కువైట్లో పనిచేసే వాళ్ళకి ఎన్ని తిప్పలో చూడండి ఫ్రెండ్స్. వాళ్ళు ఎక్కడికి పోతే అక్కడికి తీసుకెళ్తారు. మనము వాళ్ళేమో హ్యాపీగా ఉంటారు ఎచ్చగా. మనము బయట తిరిగి అన్ని పనులు చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. మేము ఎప్పుడో ఒకరోజు వచ్చి వెళ్ళే వాళ్ళకి ఇంత కష్టం ఉంటే ఇక్కడ ఎడారిలో పాపం గొర్రెలు కాడ పనిచేసే వాళ్ళకి ఇంకెంత కష్టంగా ఉంటుందో కదా ఫ్రెండ్స్, ఒకసారి ఆలోచించండి. ఈ బయట కంట్రీ పనులు అనేది చాలా బాధాకరమైన విషయం ఫ్రెండ్స్. అస్సలు చలి అంటే చాలా చలిగా ఉంది ఇక్కడ. ఎండలు అలాగే ఉంటాయి, చలి కూడా అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి పిండి అయితే కలిపేసుకున్నాను, రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే కుర్మాకైతే రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఉర్లగడ్డ ఉడికిందో లేదో చూద్దాము. కుర్మాకైతే రెడీ అయితే చేసేసుకున్నాము. చూడండి ఉడుకుతున్నాయి. ఇంకా వాళ్ళు లేస్తే మళ్ళీ టైం చేయడానికి ఉండదని గబగబా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉర్లగడ్డ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు తీసేసి ఆ నీళ్ళొంచి చల్ల నీళ్ళు పెట్టేసి ఆనియన్స్ కట్ చేసుకునేసి చల్లారిపోతుంది. ఇంకైతే ఆనియన్స్ పచ్చిమిరపకాయ అయితే కట్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్ తొందర తొందరగా, ఎందుకంటే ఇంకా వాళ్ళు లేస్తే నాకు మళ్ళీ పని అవ్వదు, అందుకనేసి ఇంకా తొందరగా చేయాలనేసి ఆనియన్స్ పచ్చిమిరపకాయలు కరివేపాకు కట్ చేసేసుకున్నాను. ఇక్కడైతే కర్రీకి గుండం అయితే పెట్టేసాను అనమాట. ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆవాలు అయితే ఇంటికాడ నుండి ప్యాకెట్ తెచ్చాను ఫ్రెండ్స్, ఎక్కడ పెట్టానో ఏమో నాకు తెలీదు, అవి కనపడలేదు. ఇంకా ఆవాలు కూడా ఎతకటం. ఉర్లగడ్డ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. అవి అయితే నీళ్ళు వంపేసి వేడి నీళ్ళు చల్ల నీళ్ళు అయితే పెట్టేశాను. ఇప్పుడైతే వెళ్ళి కర్రీకి అయితే రెడీ పెట్టేసి ఆనియన్ అవి కట్ చేసుకున్నాను కదా, ఆ లోపల ఇవైతే చల్లారుతాయి. అవి కర్రీకి అయితే రెడీ చేసి పెట్టేసి వచ్చేస్తాను. చూడండి ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఆనియన్స్ అయితే వేసాను కుర్మాకి అనమాట, ఉర్లగడ్డ కుర్మాకి. ఇప్పుడు అవి బాగా కొంచెం ఫ్రై చేసుకున్నాం గోల్డ్ కలర్ వచ్చే వరకు. అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక ఆవిడకి ఇష్టం ఉండదంట, అందుకనేసి స్కిప్ చేసేసాను అనమాట. ఒక మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, కొద్దిగా సాల్ట్ అయితే వేసాను, తొందరగా అయితే ఫ్రై అవుతాయనేసి. ఇంకా అవి ఫ్రై అయినాక తొందర తొందరగా హడావుడిగా చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏమి అనుకోబాకండి. కొంచెంసేపు మూత పెట్టామంటే తొందరగా అయితే ఫ్రై అయిపోతాయి. కొద్దిగా పసుపు అయితే వేసాను, రెడీ అయితే అయిపోయినాయి కదా, ఫ్రై అయితే అయిపోయినాయి. పసుపు వేసాను. ఇప్పుడైతే హాట్ వాటర్ అయితే వేస్తున్నాను. తొందరగా అయితే ఆనియన్స్ ఉడికితే కర్రీలోకి ఇంకా ఉర్లగడ్డ ఒలిచేసి ఇంకేసేయటమే అనమాట. కర్రీ అయితే తొందరగా అయిపోతుంది. ఆ నీళ్ళు తెల్లనిచ్చి రుచికి సరిపడంత ఉప్పు పసుపు వేసాను అనమాట. ఆనియన్స్లో ఇంకేమీ వేయలేదు. ఇప్పుడు ఆ నీళ్ళు తెల్లే లోపల ఉర్లగడ్డ ఒలిచేసుకొని నలిపేసి వేసుకోవటమే. ఇంకా పూరికి ఆయిల్ పెట్టుకోవాలి, తొందరగా టైం అయిపోతుంది. వాళ్ళు పదకొండు అయితే లేచేస్తారు ఫ్రెండ్స్, మళ్ళీ చేయడానికి ఉండదు. ఇప్పుడు ఉడకబెట్టిన ఉర్లగడ్డని ఆ తాట తీసేసి అన్నీ అలా నీట్గా తాట తీసేసుకుని చల్లారిపోయినాయి. ఇంకా నలిపేసుకొని కుర్మాలకైతే వేసేసుకోవటమే ఫ్రెండ్స్. ఇంకా కుర్మా అయితే రెడీ అయిపోవచ్చింది. ఇక్కడ కువైట్లో వచ్చిన వాళ్ళకి ఏం తిప్పలో చూడండి ఫ్రెండ్స్. మన ఇండియా టిఫిన్ తినాలంటే ఎంత అగసాట్లు పడాలో, ఎంత తొందరగా లేచి చేసుకోవాలో. వాళ్ళ పనులు ఉంటాయి, మన పనులు మనము చేసుకోవాలంటే కుదరదు. వేడిగానే ఉన్నాయి అందుకని గెరిటితోటి అలా నలిపేస్తున్నాను ఫ్రెండ్స్. అందులోనే కొద్దిగా శనగపిండి అయితే వేస్తున్నాను. వేసేసి ఇప్పుడు చూడండి ఆ నీళ్ళు అయితే తెల్లుతున్నాయి కదా, అందులో అయితే ఇప్పుడు వేసేసామనుకో ఇంకా రెడీ అయిపోయినట్లే మనకి ఉల్లగడ్డ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను హోటల్లో లాగా నీళ్ళు నీళ్ళుగా చేయలేదు ఫ్రెండ్స్, గట్టిగానే చేశాను, ఎందుకంటే బాగుంటుంది అనేసి పూరీలకి. చూసారు కదా రెడీ అయితే అయిపోయింది. ఇంకా అదైతే పక్కన మూత పెట్టేసి ఇంకా ఆయిల్ అయితే వే వేడికి పూరికి ఆయిల్ పక్కన పెట్టేసాను ఫ్రెండ్స్. పూరికి అయితే దుద్దుకుంటున్నాను అనమాట. తొందర తొందరగా టైం అయిపోయింది, పదకొండు అయిపో వచ్చింది, ఇంకా లేసేస్తారనేసి ఇంకా పూరీలన్నీ దుద్దేసుకొని ఆయిల్ అయితే ఫ్రై చేసేసుకోవటమే. ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. అందరము ఒక చోట తినడానికి కుదరదు ఫ్రెండ్స్ తెల్లారిపూట, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళకి పనులు ఎక్కువ ఉంటాయన్నమాట తెల్లారిపూట. అందుకనేసి వాళ్ళ వాళ్ళకి ప్లేట్లలో పెట్టి ఇచ్చేస్తాను, ఒక్కొక్కరికి మూడు మూడు అనేసి. చూడండి అంద చేశాను దండిగానే. ఇంకైతే ఆ నూనె కూడా వేడెక్కేసింది. ఇప్పుడైతే పూరి అయితే తొందర తొందరగా ఫ్రై అయితే చేస్తున్నాను. చాలా గోల్డ్ కలర్గా చాలా బాగా వస్తున్నాయి కదా ఫ్రెండ్స్ పూరీలు అయితే కనుక. ఇంకా ఆ పూరి అయితే ఫ్రై చేసేసి వాళ్ళకి పిలిచి పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఎలా అనిపించింది మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ అయితే చేయండి. వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇక్కడ ఎన్ని ఎంత పని ఉన్నా, ఎంత వర్క్ చేసుకున్నా, ఎంత కష్టం ఉన్నా వీడియో అనేది తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇది ఎడిటింగ్ చేయటము ఎంత ఇబ్బంది పడుతున్నానో అయినా కానీ వీడియో అనేది డైలీ పెట్టాలని పెడుతున్నాను ఫ్రెండ్స్. ఏమీ అనుకోబాకండి, సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరము. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి పూరి అయితే తొందర తొందరగా చేసేస్తున్నాను. పూరి అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూడండి ఇంకా కాలుస్తుంటే ఇంకా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అన్నీ అయిపోయే వరకు పూరి అయితే రెడీ చేసేసాను. ఇంకా వాళ్ళని పిలిచి మనిషికి మూడు మూడు పూరీస్ అయితే పెట్టించేస్తాను ఫ్రెండ్స్. పూరీలన్నీ అయితే ఫ్రై అయితే అయిపోయినాయి. ఇంకా చూసారు కదా చాలా బాగా పైకి పొంగుతున్నాయి కదా ఫ్రెండ్స్. పూరి అయితే కనుక చాలా బాగా వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగా కుదిరాయి. ఎలా అనిపించింది మీకు ఈ వీడియో అనేది తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అలాగే మన వీడియో చూసే వాళ్ళంతా లైక్ ఇచ్చి వీడియో చూడండి. చూడండి పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. Okay friends, bye friends.